TODAY TELANGANA న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ సర్పంచ్ ఎన్నికల అప్డేట్.
గారు సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ బరిలో ఉన్నారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు ఐడెంటిఫై చేశారు మీరు?
నేను చైర్మన్కు 5 సంవత్సరాలు ఉన్నా. 5 సంవత్సరాలు చేసినాం చైర్మన్కు. 5 సంవత్సరాలు వాడా నెంబర్కు పోటీ చేసి అందులో సుతులం డ్రైనేజీలు ఉంటే అవి కూడా చేసినాం. సిసి రోడ్డు లేపించినాం. బుగ్గలు ఎవి పోయినా కానీ సర్పంచ్ తరపు ఎవి పోయినా కాంప్లిమెంట్ ఇచ్చి చేపించినాం.
సో ఇప్పుడు ఈ గ్రామంలో మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తా అనుకుంటున్నారు?
మేము గెలిచిన తర్వాత మాకు ఏ ఏ ఏ అవకాశం వచ్చినా కానీ అందరికీ సహకరిస్తాం.
అంటే ఎలాంటి అభివృద్ధి చేయదలుచుకున్నారు?
అంబులెన్స్ కూడా పెడతామని ఒప్పుకుంటుంటాను.
ఇక్కడ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ప్రజలకు నేను ఒక మహిళగా అంతకుముందు సూతులం కూడా మహిళనని నెల కింద కూడా జరిగినాం, తిరిగినాం మేమే. ఇప్పుడు జనరల్ వచ్చింది, జనరల్ వచ్చినాక మొగోళ్ళు ఆడోళ్ళు ఉండొచ్చు అన్నా కానీ ఫస్ట్ కూడా మనమే చేసినాం కదా, ఇప్పుడు కూడా చేద్దామని అవకాశం వచ్చిందని 2 నెలల నుండి కష్టపడుకుంటా తిరుగుతున్నాం.
ఓకే అమ్మ, రాజేశ్వరి బరిలో ఉంది, ఎట్లుంది?
బాగుంది, అన్ని మంచిగా ఫెసిలిటీస్ మాకు అందించారు. ఇప్పుడు కూడా మహిళా సర్పంచ్గా వచ్చి మాకు ఇంకెన్నో ఫెసిలిటీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
రాజేశ్వరిని గెలిపిస్తారా మరి?
గెలిపిస్తాం. Vote for football.
Rajeshwari ఎట్లాంటి వ్యక్తి?
చాలా మంచివారు. మాకేమన్నా ఇట్లా ఉందని చెప్పుడుతోటే మాకు అందుబాటులో ఉంటారు. ఇంకా కూడా అందుబాటులో ఉండాలంటే మనం అందరం ఓటేసి గెలిపిస్తే ఇంకా మనకు అనుకూలంగా ఉంటారు. ఫుట్బాల్ గుర్తు.
అమ్మా నమస్తే, ఏం పేరమ్మా మీ పేరు?
స్వరూప. మా చెల్లె సర్పంచ్ ఉన్నది, గెలిపిస్తాం.
గెలిపిస్తారా?
మహిళలు అందరం కలిసి గెలిపించుడు.
ఎంత మెజారిటీ ఇస్తారు?
ఎంత మెజార్టీతోనైనా గెలిపిస్తాం.
అంతేనా?
భారీ మెజార్టీతోనైనా గెలిపిస్తాం.
అమ్మ, రాజేశ్వరి ఎట్లాంటి వ్యక్తి?
మంచి గుణవంతురాలు, ధైర్యవంతురాలు, ప్రజలందరికీ సహకరిస్తారు. వాళ్ళు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ముందుకు వస్తున్నారు. ఒక మహిళా అభ్యర్థిగా మహిళలందరూ కూడా సహకరించి ఒక మహిళను సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నాను.
అమ్మ, రాజేశ్వరి తెలుసా మీకు?
తెలుసు.
ఇప్పుడు రాజేశ్వరిని గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తుందా మరి?
సుల్తాన్పూర్ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికే ముందుకు వచ్చింది. ఏ అవకాశం ఉన్నా గ్రామ పంచాయతీ తరపున ఏ అవకాశాలు వచ్చినా అవి పూర్తి చేసి గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆమె మంచి పేరు తెచ్చుకోవాలని ముందుకు వచ్చింది.
సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీలో రాజేశ్వరి ఎట్లాంటి అభ్యర్థి? ఆమె గెలిచే అవకాశాలు ఉన్నాయా?
గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. మంచి అభ్యర్థి, ఆపదలో ఉన్న వారికి నేనున్నా అని ముందుకు రావడం అది మాకు బాగా నచ్చింది. అదేవిధంగా ఇంత 5 మెంబర్స్ నామినేషన్ చేయడం జరిగింది సర్పంచ్గా. అందులో కేవలం ఓన్లీ రాజేశ్వరి మాత్రమే మహిళా అభ్యర్థిగా వేసింది. సో మహిళలందరం ఒకటయ్యి మహిళా అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకోవడం అనేది ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది నాకు.
సో మహిళకు ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవును.
గతంలో కూడా మా రాజేశ్వరి నేననే హై స్కూల్ చైర్మన్ చేయడం జరిగింది. మళ్ళీ తర్వాత గ్రామ పంచాయతీలో వార్డు మెంబర్గా ఉండి కూడా గ్రామంలో ఎన్నో సేవలు, వాటర్ రాకపోయినా కూడా ఆ వాటర్ ట్యాంకుల దగ్గరికి పోయి వాటర్ కూడా చూసి ఎందుకు రావడం లేదు అవన్నీ చూసి వాళ్లకు కాంప్లిమెంట్ చేసి వాటర్ను కూడా మా సర్పంచ్ గారి దృష్టిలోకి తీసుకువెళ్ళి ఇమీడియట్లో మా వాడకు వాటర్ని రప్పించడం కూడా జరిగింది.
గతంలో అనేక సేవలు చేసి
అనేక సేవలు చేసినాము. ఇప్పుడు ముందు ముందు కూడా మా ప్రతి గడప గడపకి మేము వాటర్ సంపు మా సొంత డబ్బులతో నిర్మించి ప్రతి గడపకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ గ్రామంలో ముందుకు వస్తున్నాము. అంబులెన్స్ సౌకర్యం కూడా కల్పిస్తామని, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా కళ్యాణ లక్ష్మి, ఇందిరమ్మ గృహాలు, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అవి కూడా ప్రతిదీ మా గ్రామానికి తీసుకొచ్చి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేద్దామని కోరుకుంటాను. ఈ మహిళను ఎందుకు ఉంచడం జరిగిందంటే, నేను ప్రతి ఇంటికి వాటర్ సంప్ చేసిస్తా అని ఒప్పుకున్నా ఈ మహిళా సర్పంచ్గా ఊరికి సేవలు చేస్తే నేను ఈ ప్రతి ఇంటికి నల్ల సంపులు చేసిచ్చి ఇంకా ప్రతి ఇంటికాడ చేతగాని వాళ్ళు ఉంటే వారికి కూడా వారానికి 2 క్యాన్లు ఫిల్టర్ నీళ్ళు ప్రతి ఇంటికి ప్రతి గడపకి ఇస్తానని కోరుకుంటూ వృద్ధులకి కోరుకుంటున్నాను.
అంటే వృద్ధులకి.
2 నెలల నుండి ప్రతి గడపను అడిగితే మీరైతే సేవ చేసే గుణం మీకుంది, మీరు ఉండాలని ప్రజలందరూ ఆశీర్వాదం ఇస్తేనే ఈ గ్రామ పంచాయతీలో బరిలో దిగినాము. ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని ఒక మహిళా అభ్యర్థిని మహిళలందరూ కలిసి గెలిపించాలని కోరుకుంటున్నాం.